ఈ ఒక్క ద్వారం మోక్షానికి మార్గమట. వైకుంఠ ఏకాదశి రోజే ఈ ఉత్తరద్వారం ఎందుకు తెరుస్తారో తెలుసా? ఈ పవిత్ర రోజున ముక్కోటి దేవతలంతా వైకుంఠానికి వెళ్లి శ్రీమహావిష్ణువు దర్శనం చేసుకుంటారట. అదే రోజున ముక్కోటి దేవతలతో కలిసి విష్ణుమూర్తి భూలోకానికి దిగివస్తాడట. అందుకే ఈ రోజున ముక్కోటి ఏకాదశి అని కూడా అంటారు. ఇంకో అద్భుత రహస్యం తెలుసా? ఈ ఏకాదశి రోజుని వైకుంఠద్వారం వద్ద శ్రీమహావిష్ణువును దర్శించుకున్న మధుకైటభులనే రాక్షసులకు శాప విమోచనం, మోక్షం లభించిందట. అప్పటినుంచి వైకుంఠద్వారాన్ని పోలిన ఉత్తరద్వారం ద్వారా దర్శనం చేసుకునేవారికి మాలాగే మోక్షం లభించాలి అని వారే వరం కోరుకున్నారట. ఇంకా లోతైన అర్థం తెలుసా? ఉత్తరమంటే దిక్కు మాత్రమే కాదు, జ్ఞానం. మనలోని అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానం వికసించడానికే ఈ ఉత్తరద్వార దర్శనం. మీరు కూడా ఈ వైకుంఠ ఏకాదశి రోజున ఉత్తరద్వార దర్శనం చేసుకోవాలని అనుకుంటే గోవిందా అని కామెంట్ చేయండి.